So ఆవిడతో వన్ మినిట్ సార్, లేడీస్ వచ్చిన వెంటనే ఫస్ట్ ఆవిడతో మాట్లాడారు.
<laughs>
He's a cult, he's not a person.
He is. Yeah.
Sir cult అంటే సార్
Crazy sir.
<laughs>
క్రేజీనా?
అంటే cult అంటే ఎమోషన్ సార్, నరం లాంటిది.
Insane. Uh, huh.
పడుకో
అలా ఉపేంద్ర అంటే వచ్చేస్తుంది సార్.
అది మిమ్మల్ని చూసి నేను వస్తాను. ఆవిడ చూసిన తర్వాత వచ్చేసి మీరు అని వస్తారు కదా.
Tell me, how was working with this gentleman?
It was amazing, sir. I mean, um, I didn't expect that I'd get a chance to work with such legends.
I'm Rana. Sir is that status. Rana is this status.
So,
You're not entertaining us. Sir, entertain చేస్తాం sir. Joke, joke, joke.
<laughs>
Sorry sorry sir U I
U I.
U I, U I,
U I గురించి చెప్పారా?
That's U I.
Morning నుంచి ఇదే చెప్తున్నాం సార్ అబ్దుల్ దగ్గర.
U I.
U I U I universe intelligence Upendra ఏమేమో చెప్తున్నారు.
<laughs> Upendra is intelligent.
Upendra intelligence. అది మొత్తాన్ని క్రాక్ చేసాను బాస్, ఇది ఉపేంద్ర ఇంటెలిజెన్స్
మనం ఏమీ అనుకోలేదు సార్. అది ఇప్పుడు అందరూ చెప్తున్నారు అదే.
అలా అంటున్నాను.
అవును సార్,
ఎట్లా సార్ స్పార్క్ అయింది యూఐ మీకు?
You I నుంచి స్పార్క్ అయింది
And
నన్ను కలవలేదు సార్, ఇప్పుడే కలుస్తున్నారు కదా,
సార్. మిమ్మల్ని ఎప్పుడో కలిసాం మనం,
ఒకసారి కలిసాను.
దాని ముందు థియేటర్లో కలిసాం మనం. ఆ కల్ట్ అని చెప్పారు కదా,
అక్కడే కలిసామంటారా? అమేజింగ్. మీ మదర్ టంగ్ ఏంటి? ఏ ఊరు?
Coorg.
Coorg.
Yeah.
అంటే తులు, కన్నడ
Kodu, uh, Coorg language, Kodava.
కూడా నాకు అది రాదు, నేను తెలుగు మాట్లాడతాను, కానీ ఇంగ్లీష్ మీకు వచ్చు.
Yeah. <laughs> No problem. Yeah.
నాకు ఇంగ్లీష్ రాదు సార్ కొంచెం.
సార్ సార్ మీకు సార్ మీకు భాష అవసరం లేదు సార్.
నేను నేను చదివింది గవర్నమెంట్ స్కూల్లో సార్. నేను ఫస్ట్ నుంచి ఒక ఏమి సెవెంత్ వరకు కన్నడ మీడియం చదివాను సార్. తీసుకొని పోయి ఇంగ్లీష్ మీడియం చేసేసాను.
ఓకే సార్, కానీ తెలుగు ఎలా వచ్చింది?
ఏమో మాట్లాడి తెలుగు మీలా ఫ్రెండ్స్తో మాట్లాడి మాట్లాడి వచ్చింది. మనకి ఇంగ్లీష్ వాళ్ళు ఇలాంటి అమ్మాయి ఎవరు దొరకలేదు నాకు. ఇంగ్లీష్లో మాట్లాడి మాట్లాడి నేర్చుకున్నాను.
నాకింత బాగా మాట్లాడతారు ఇంగ్లీష్లో.
చూడండి సార్,
ఏ టైటిల్ ఉన్నా ఏదో ఒక వెరైటీ, ఏదో మ్యాజిక్ ఉంటా ఉంటుంది. ఏంటి సార్ అట్లా? How how is that? ఏంటి అలా అనుకుంటే ఏంటి ఆ ఎమోషన్ ఏంటి సార్?
ఏం లేదు సార్, అది మన ప్రాబ్లమ్ సార్. ఏమంటే చిన్న బడ్జెట్లో చేస్తున్నాము, పెద్ద హీరో ఎవరు లేరు, ప్రొడక్షన్ కంపెనీ లేదు. మనము ఆడియో ఎలా పిలిచేస్తాం? ఇలా ఏమో ఒక టైటిల్ పెట్టి ఒక ఏమో పోస్టర్ పెట్టి తెచ్చుకోవడం వస్తాయి, ఏంట్రా ఇలా టైటిల్ పెట్టా చూస్తాము అని. మన ప్రాబ్లం సార్ అది.
కానీ అలా టైటిల్స్ సార్ మీరు పెట్టే టైటిల్స్ నేనే ఏంటి సార్ ఎట్లా అంతే అంటారు
అది అయిన తర్వాత ఇది అయిపోయింది సార్. ఖుషి అయిన తర్వాత, ఓం అయిన తర్వాత తర్వాత అలా వచ్చేసింది. అది ఏం నేను ప్లాన్ చేసి రాదు.
టైటిల్ అలా సో ఇప్పుడు టెన్ ఇయర్స్ తర్వాత చేస్తున్నాను అంటున్నారు. అంటే నాకు తెలిసి first lot of audience are obviously waiting, కానీ నాకు తెలిసి ఈ సినిమా చాలా మంది డైరెక్టర్ వెయిట్ చేస్తున్నారు.
అవునా సార్?
అవును సార్, నాకు రిషబ్తో మాట్లాడాను, రిషబ్తో చెప్పారు, ప్రశాంత్ చెప్పారు, సందీప్ వంగ గారు చెప్పారు, రాంగోపాల్ వర్మ గారు చెప్పారు, వీళ్ళందరూ యూఐ గురించి మాట్లాడుతూనే ఉంటారు.
ఎందుకు తెలుసా, ఏం చేయకూడదని వాళ్ళు డిసైడ్ చేసేది నాకు
చెప్పండి, ఈ థాట్ ఎలా వస్తుంది సార్ మీకు ఇలాంటి సినిమాలు చేయాలి?
ఏం థాట్ సార్?
ఈ అంటే ఇప్పుడు డిస్టోపియన్ ఫ్యూచర్ లో, అంటే నేను టూ థౌజండ్ ఉన్నప్పుడు మీరు ట్వంటీ ట్వంటీ గురించి ట్వంటీ థర్టీ గురించి సినిమాలు తీసారు. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వస్తుంది, మీరు ట్వంటీ ఫిఫ్టీ గురించి సినిమాలు తీస్తారు. ఏంటి సార్ ఎలా సార్ ఇది?
లేదు సార్, అలాంటి ఏం లేదు. ఇది ఒక్క సీక్వెన్స్ అంటే వస్తుంది సార్, ఇది హోల్ ఫిలం కాదు.
ఓకే
మీరు ఇంకొక యూఐ వరల్డ్ అని చేసాము, దాంట్లో వేరేలాగే ఉంటుంది.
ఓకే
ఒక అమ్మాయి ఒక ట్రోల్ సాంగ్ అని వచ్చింది, అది వేరేలాగా ఉంటుంది.
అది
అలా ఇది ఒక పార్ట్ అంతే సార్. కొంచెం గ్యాప్ ఎక్కువ ఇది వచ్చింది కదా, ఇది చూసి ఇలాగే ఉంటుంది ఫిలం అనుకుంటాము.
okay. So there are lot of different.
Different.
Tell me the story, U I story
If I knew, I would have definitely told you. <laughs> I cannot predict it also.
Oh so అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు.
And Telidu, and I don't want to predict it also.
Okay, pretty much like my life.
<laughs>
Life అలాంటిదే కదా.
Sir sorry sir, మొన్న ఎంత sir time?
One fifteen days
One time.
Sorry
<laughs>
sir, ready sir. ఏంటి వన్ వన్
చెప్పండి సార్, సార్ థర్టీ సెకండ్స్ లో యూఐ కాదు చెప్పండి
Oh.
sir, two hours subject thirty minutes లో ఎలా చెప్పగలను చెప్పండి.
సార్. ఇంతకుముందు డివిడీ ఉండే కదా సార్, డివిడి బ్యాక్ సైడ్ రాస్తారు చూడండి ఒక ఫోర్ లైన్స్.
ఒక లైన్ అది వచ్చే ఫోన్ కూడా సెన్సార్ వాళ్ళు ఇచ్చింది స్టోరీ లైన్ ఉంటుంది, అదే చూసుకోండి.
ఏంటి
అది మెసేజ్ చేసేయమ్మా,
నాకు మెసేజ్ చేసే
తర్వాత చూసుకోవచ్చు.
సో ఇప్పుడు ఏంటి సార్, కన్నడ, తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ
సార్ ఇక్కడి నుంచి అక్కడ బెంగళూరు రేపు, అక్కడ ఒక ప్రెస్ మీట్ ఈవెంట్ ఉంది.
సార్
అక్కడి నుంచి చెన్నై, చెన్నై నుంచి డైరెక్ట్ గా బాంబే అంట. అలా ప్లాన్ అయింది సార్.
ప్రమోషన్
నెక్స్ట్ అక్కడి నుంచి బెంగళూరు.
సార్ ఎంజాయ్ చేస్తున్నారు సార్ ప్రమోషన్స్?
ఏంటి సార్ ఇలాంటి బాహుబలి రానా గారు ఇక్కడ వచ్చి కూర్చుంటే, లేదంటే నేను ఇక్కడ త్రీ ఓ క్లాక్ వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తాను. నేను ఏం చెప్పినా నేను రాను సార్. మీ పేరు చెప్పారు, ఫీలింగ్ వచ్చింది సార్ మళ్ళీ.
అది
చూడండి ఇది సార్ కొంచెం సార్ ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే కొంచెం టైర్డ్ అయ్యాను కదా.
కొంచెం హీట్ వచ్చింది.
మీరే మీరుంటే నాకు హీరోలా వచ్చింది.
Seeing you both, I'm getting, uh, all the energy. <laughs> Yeah, yeah, definitely.
As as in wild as on set, or what's the what are what is one day on set like?
One day on set, I get to see him as actor and as a director. So that's a win-win situation for me. Uh, he's amazing. He keeps running around everywhere. He wears his costume, becomes an actor, uh, does his scene, and then runs to the monitor and see what if any changes have to be done. So he's running around and working twenty-four into seven.
Sir కొత్త అమ్మాయి సార్, ఫస్ట్ టైం డైరెక్టర్ హీరోతో వర్క్ చేసింది. ఎవరు డైరెక్టర్ హీరోగా చేస్తారు ఇలాగే చేస్తారమ్మా. యాక్ట్ చేసి డైరెక్ట్ చేయాలంటే ఇక్కడ యాక్ట్ చేసి వెళ్ళి మానిటర్ చూస్తారు.
లేదు sir.
కొంత హీరోస్ అలాగే చేస్తారు.
Something. So who do you like, the director Upendra or the actor?
The director.
Likes me sir, real Upendra ఎవరు లైక్ చేయరు sir.
Upendra. Oh.
మేమున్నాం sir.
Director Upendra or hero Upendra. ఇక్కడ నేను ఎవరు ఇప్పుడు?
I like Upendra. Upendra sir, it's himself.
Thank you.
Sir, wishing you all the best. ఎందుకంటే తెలుగులో మీకున్న కల్ట్ చాలా సంవత్సరాలు సెలబ్రేట్ చేస్తున్నాం. ఎందుకంటే మీకు కన్నడలో మీ పాపులారిటీ ఆల్రెడీ మీకు తెలుసు, అందరికి తెలుసు. కానీ తెలుగులో ఒక టైంలో there is there is Upendra moment, Upendra euphoria, and I feel like U I will bring all of that back. I'm wishing you, your entire team, you all the very best.
Thank you.
Thousand five hundred crore చేసిన ఒక హీరో మన, మన ఫిలం గురించి ఇలా చెప్తా ఉంటే so
అరే లేదు లేదు సార్, లేదు sir, all thanks to you. అంటే there is a generation that grew up on you, your ideologies, your philosophies.
మీ తాత మీ గొప్పతనం సార్ ఇది రియల్ గా, because you encourage so much actually.
అయ్యో అయ్యో, I'm most most excited just to have you here today.
Thank you thank you very much.
Huh? Now, now I'm going to take you away, and I'm smuggling him away for another film that I have.
All yours.
So thank you. It was such an honor and such a pleasure meeting you. I hope you do well.
Likewise.
I wish you all the very best.
Likewise. Thank you.
Thank you.
Thank you so much.
You are easy.